వీరాంజనేయ స్వామి మరియు కోట లింగేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా జరిగిన నవగ్రహ విగ్రహాల ప్రతిష్టాపన ప్రత్యేక పూజలు ఆలయ వ్యవస్థాపకులు మరియు ఆలయ నిర్మాణ కమిటీ, ఉజ్వల మహిళా మండలి మరియు ఆలయ ధర్మకర్త ముద్దాపురం ప్రభాకర్ గౌడ్ ఆధ్వర్యంలో పూజలు అయ్యాయి. ఆఖరి రోజు పూజల్లో భాగంగా నవగ్రహ ప్రతిష్టాపన అనంతరం ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించి అన్నదానం కూడా చేయడం జరిగిందని ఉజ్వల మహిళా మండలి అధ్యక్షురాలు బుడిగల కృష్ణవేణి తెలిపారు. ఈ పూజ వేడుకల్లో ఆలయ కమిటీ ముఖ్య కార్యవర్గంతో పాటుగా దంపతులు రాధా సతీష్, కవితా శివకుమార్, హర్షిత రవి గౌడ్, రామలక్ష్మయ్య మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్.
పక్క పెట్టు, ఇంకా ఆయన కానిసి పెట్టి పక్కకు పెట్టు, ఇస్రాకు పెట్టి మళ్ళీ ఇట్లా పెట్టు.
భవిష్యతి న సంశయః. ఓం ఋణరోగదారిద్ర్య పాపక్షయముక్తా భేదోగమస్తాపః సర్వదాః.
ఎండలా? ఎప్పుడు వస్తున్నారక్క? అయిపోయినా అన్ని పెళ్ళిళ్ళు? ఎండలా?
అన్నమే.